మిగిలిన వాళ్ళని నేను మీకు చదవట్లేదు. మెయిన్ దీనిలో 3 స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. ఓకే, ఐడియా అనేది అది ఒక 15-20 సంవత్సరాలకు ముందే ఈ ఐడియా అనేది ఫామ్ అయిపోయింది. ఐడియాని ఎలాగా ఇంప్లిమెంట్ చేయాలన్నది ఒకరు సపరేట్గా చేయలేరు ఈ ప్రాసెస్ని. ఖచ్చితంగా దీనికి ఒక టీం ఉండాలి. ఏ టీము? ఫేక్ ఫార్మర్స్ని ఐడెంటిఫై చేస్తూ దీన్ని బెనిఫిట్ పొందాలని ఒక ఆశ ఒక టీంకి ఉండాలి. అదొక 7-8 మెంబర్స్ కలిపి ఒక టీంని ఫామ్ చేసుకుంటారు. ఈ ఫామ్ చేసిన టీంకి ఎవరెవరు సపోర్ట్ ఉండాలంటే మనకి ఎవరు ఈ పట్టాదారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ అడంగలు వెబ్లాండ్లో సర్వే ఎక్కించడం దాన్ని కూడా విఆర్ఓ ఎంఆర్ఓస్ ఎవరైనా సపోర్ట్ ఉండాలి. దాని తర్వాత సెకండ్ ఏంది, మనకి పిఏసిఎస్ ప్రైమరీ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీలో ఉన్న సిఈఓస్ సపోర్ట్ ఉండాలి. తర్వాత జీడీసీసీ అక్కడ మేనేజర్ సపోర్ట్ ఉండాలి. ఇది ఒకటికొకటి. తర్వాత మెయిన్ ఏంటి, ఫేక్ పట్టాదార్ పాస్బుక్స్ క్రియేట్ చేయడంలో రామానుజన్ అని మీకు చెప్పాను నేను, ఆ ఒక వ్యక్తి. అదేవిధంగా తిరుపతి రెడ్డి, ఆవుల తిరుపతి రెడ్డి ఈ పాన్ కార్డు.